నౌజ్లాగా అయిపోయింది వంకాయ, చూసారా? ఇప్పుడు కారము చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఈ కారం అంతా ఈ వంకాయల మీద వేసుకుంటూ వంకాయలాగే ఉంచానండి. భలే బ్రహ్మాండంగా ఉంది, ఎంత బాగుంటుందో అనమాట ఇలాగా చేసి తింటేనే. పిల్లలు అయితే భలే తింటారండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని వెజ్ ప్రిపేర్ చేస్తానండి. అంటే రెండు రకాలన్నమాట. వెజిటేరియన్ తినే వాళ్ళకి చాలా అద్భుతమైన వంట అనమాట ఇది. ఓకేనండి. అలాగే గోంగూర పప్పు. గోంగూర పప్పు కామనే కదా అని అనుకోవచ్చు, కానీ అందులోకి కాంబినేషన్ ఏంటి అనేది మీకు ఈవేళ చూపించబోతున్నాను. ఇదిగోండి వంకాయలు, ఎంత పెద్ద పెద్ద వంకాయలు చూసారా? ఈ రెండు వంకాయలతోటి వంకాయ ఉల్లికారం ఫ్రై చేస్తాను. ఇంత పెద్ద పెద్ద వంకాయలతోటి ఉల్లికారం ఫ్రై అంటే కొంచెం కష్టమే కదా అని అనుకోవచ్చు, అంటే ముక్కలు కోసేసి చేస్తానేమో అని అనుకోవచ్చు మీరు. కానీ వంకాయ వంకాయలాగే ఉంటుంది, ఉల్లికారం ఫ్రై చేస్తాను అనమాట. గోంగూర పప్పు పెద్ద పెద్ద వంకాయలతోటి ఉల్లికారం ఫ్రై చాలా అద్భుతమైన కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది. మేము చాలాసార్లు చేసుకున్నాం అనమాట. మీకు కూడా ఒకసారి చేసి చూపించాను అనుకోండి, మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేసుకుని తింటారు కదా ఇంట్లోని. అందు గురించి ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను. పెద్ద పెద్ద వంకాయలండి, ఇదిగోండి. ఇంతకుముందు చిన్న చిన్న వంకాయలతోటి ఉల్లికారం ఫ్రై చేశానండి. అది అసలు చాలా బాగా చూసారనమాట, చాలామందికి నచ్చేసింది ఆ ఫ్రై అయితేనే. ఈరోజు పెద్ద పెద్ద వంకాయలతోటి ఉల్లికారం ఫ్రై చేస్తున్నాను. ఇవి కొంచెం మనకి కళాయిలో చేసుకోవడం కొంచెం కష్టం కదా, పెద్ద పెద్ద కదా అని అనుకోవచ్చు. కానీ ఏ విధంగా చేస్తాననేది ఈరోజు మీకు చూపిస్తాను, చూడండి. చూసి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చక్కగా నేర్చుకుని వెంటనే ప్రిపేర్ చేయండి. మనకి సూపర్ మార్కెట్లో ఖచ్చితంగా దొరుకుతున్నాయి వంకాయలు. ఓకేనండి. ఏ విధంగా కట్ చేయాలి, ఇందులో ఏమేమి వేయాలి, పెద్ద ఇందులో వేసి ఇంగ్రీడియంట్స్ పెద్ద ఏమీ ఉండవండి, చాలా తక్కువ అనమాట. మనం ఎప్పుడు కూడా తక్కువ పదార్థాలతో చేసుకునే రెసిపీ ఏదైనా సరే కమ్మగా ఉంటుంది. మనం ఎక్కువగా మసాలాలు వేసేసి అవి వేసి ఇవి వేసి చాలా రకరకాలు వేసి చేసేస్తారు చూడండి, అది ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతుంది. తక్కువ పదార్థాలతో చేసే రెసిపీ ఏదైనా సరే సక్సెస్ నాకు తెలిసి. ఓకేనండి. ఈరోజు ఈ వంకాయలతోటి ఉల్లికారం ఫ్రై ఏ విధంగా చేస్తాననేది మీకు చూపిస్తాను, రండి మరి. ఫస్ట్ అయితే కుక్కర్లో పప్పు గోంగూర పెట్టేద్దాము. ఇంకోటండి, గోంగూర చాలామంది గోంగూర పప్పు చేసుకునేటప్పుడు గోంగూర విడిగాను పప్పు విడిగాను బాయిల్ చేసేసి రెండు తర్వాత కలుపుతారు. డైరెక్ట్గా గోంగూర వేసేసి వండితే పప్పు ఉడకదేమో అని డౌట్ అనమాట. కానీ అలా ఏమీ అక్కర్లేదండి. నేను చక్కగా రెండు కలిపేసి ఒకసారి కుక్కర్లో పెట్టేస్తాను. ఓకేనండి, చక్కగా ఉడికిపోతుంది అనమాట. ఏ విధంగా చేస్తాననేది చూద్దరు రండి. ఇదిగోండి, గోంగూర పప్పు చేయడం కోసం ఒక గ్లాసుడు కందిపప్పు తీసుకున్నానండి. ఈ కుక్కర్లో వేసేసి శుభ్రంగా కడగాలండి 2-3 సార్లు.
వేసిన తర్వాత ఇందులో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. పప్పు కడిగేసాం కదండి, ఇది పక్కన పెట్టేసి ఇదిగోండి 2 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఈ 2 కట్టల గోంగూర మనం తీసుకున్న గ్లాస్ పప్పుకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది శుభ్రంగా కట్ చేసిన తర్వాత శుభ్రంగా కడిగేసానండి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత నీళ్ళన్నీ ఓడిపోయిన తర్వాత ఇదిగోండి శుభ్రంగా ఇలా కట్ చేసుకోవాలండి. మనం డైరెక్ట్గా వండుతున్నాం కాబట్టి కొంచెం ఇలా చిన్నగా కట్ చేసుకుంటే గోంగూర కూడా చక్కగా తొందరగా ఉడికిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇలా చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి గోంగూర పప్పులో వేసేసుకోవాలండి. ఇదిగోండి ఒక ఉల్లిపాయ ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇదిగోండి పచ్చిమిరపకాయలు గోంగూర పప్పుకి ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది అనమాట. అందుకే నేను ఒక 10 పచ్చిమిరపకాయల వరకు వేస్తున్నానండి. ఒక స్పూన్ పసుపు, ఇదిగోండి ఒక స్పూన్ కారం, ఇందులో ఒక వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. ఈ ముచ్చిక దగ్గర కొంచెం మట్టి ఉంటుంది కదా, ఈ శుభ్రంగా కట్ చేసేసి నీట్గా కడిగేసుకుని వేసేసుకోవాలి. ఇదిగోండి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేద్దామండి. ఇదిగోండి 6 విజిల్స్ రానిచ్చానండి కుక్కరు. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోద్దామండి. ఇదిగోండి వెల్లుల్లి కూడా తీసేయాలి. తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇదిగోండి పప్పు డైరెక్ట్గా వేసేసాం కదా మనం గోంగూర, చక్కగా ఉడికిపోయిందండి. కరెక్ట్గా 6 విజిల్స్ వచ్చినాయి అనమాట. 6 విజిల్స్కి ఇలా ఉడికిందండి. ఇప్పుడు ఇది కొంచెం పప్పు గుత్తి పెట్టేసి ఒకసారి రుబ్బేయాలి. సాల్ట్ వేసుకోవాలండి, సరిపడినంత సాల్ట్. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి రుబ్బేద్దాము. మనం డైరెక్ట్గా వేసాం కదా గోంగూర, ఎంతైనా కొంచెం అదే పప్పు ఉడకడం అనేది కొంచెం స్లో అవుతుంది అనమాట. అందు గురించే 6 విజిల్స్ రానిచ్చానండి. 6 విజిల్స్కి మాత్రం ఉడికింది.
మంచి పుల్లగా మంచి స్మెల్ వస్తుందండి, పుల్ల పుల్లగాను. కొంతమంది ఏం చేస్తారంటే పప్పు విడిగా వండుతారు, అలా గోంగూర విడిగా ఉడకబెడతారనమాట. ఉడకబెట్టేసి ఇందులో కలిపేస్తారు. ఆ రుచి వేరుగా ఉంటుందండి, ఈ రుచి వేరుగా ఉంటుంది. ఇదైతే మనం డైరెక్ట్గా వేసేస్తాం కాబట్టి ఇది ఇంకా చాలా కమ్మగా ఉంటుంది అనమాట ఈ పప్పు గోంగూర. ఈ పులుపు అనేది ఇంక బయటకు పోదు కదండి, గోంగూరలో ఉన్న పులుపు ఇందులోనే ఉంటుంది కదా. కాకపోతే పప్పుకి గోంగూరకి కరెక్ట్ కొలత తెలియాలన్నమాట, అప్పుడే రెండింటికి కరెక్ట్గా సరిపోతుంది. లేదంటే తెలియకుండా కొంచెం గోంగూర ఎక్కువ వేసేసినా పులుపు అయిపోతుంది, పప్పు ఎక్కువ వేసేసినా పప్పు ఎక్కువైపోతుంది. ఇదిగోండి మనకి రెండు ఈక్వల్గా ఉన్నాయి. ఇది చూసారా, ఇలా ఉండాలండి పప్పు. బాగా లూజ్గా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. చూసారా గోంగూర ఎక్కడైనా కనపడుతుందా మీకు? చక్కగా ఉడికిపోయింది అనమాట. వెల్లుల్లి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులో ఇలాగా చిదిమేసుకుంటే ఇందులో ఉన్న గుజ్జంతా వచ్చేస్తుంది అనమాట. ఈ తొక్కలన్నీ మన చేతిలో ఉండిపోతాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇంకా పొయ్యి మీద పెట్టక్కర్లేదండి, ఇది మన తాలింపు వేసేసుకోవడమే. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్నాం అనుకోండి, సరిపోతే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అబ్బా భలే ఉందండి. కొంచెం ఉప్పు తక్కువైంది. గోంగూర కదా, మనం ఎంత ఉప్పు వేసినా సరిపోదు. ఇప్పుడు తాలింపు వేసేసుకుందామండి. తాలింపుకి కొంచెం ఆయిల్ వేసుకుందాము. కచ్చపచ్చకి దంచిన 7-8 వెల్లుల్లి రేకలు వేస్తున్నాను. ఈ కళాయి అయితే నాకు ఈ తాలింపులకి భలే ఉపయోగపడుతుందండి, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇదిగోండి వెల్లుల్లి రేకలు చక్కగా వేగిపోయినాయి. మీరు ఫస్ట్ తాలింపుకి ఆవాలు వేసుకుంటారండి. ఆవాలు వేస్తే మా అబ్బాయి తినడు, అందుకని ఆవాలు నేను అసలు ఏ తాలింపుల్లోని వేయను, మీరు వేసుకోండి. ఇదిగోండి 4-5 ఎండుమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలి. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలండి.
ఇదిగోండి, తాలింపు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు చిటికెడు ఇంగు వేసుకుంటే పప్పు బాగుంటుంది అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మనం ఈ తాలింపు తీసుకెళ్ళి పప్పులో వేసేసుకుందాం. వెంటనే మూత పెట్టేయాలండి. మూత పెట్టేస్తే ఈ ఫ్లేవర్ అంతా ఈ పప్పులోనే ఉంటుంది. లేదంటే మనం మూత తీసేసే ఉంచామనుకోండి, ఆ స్మెల్ అంతా పైకి పోతుంది అనమాట. కొద్దిసేపు అయిన తర్వాత తీయాలండి మూత. ఇదిగోండి, గుమగుమలాడే గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. ఎంతో చక్కగా ఉంటుందండి, ఎంతో రుచిగా ఉంటుంది అనమాట. గోంగూర ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. సరే, ఎంత బాగుందో. ఇందులోకి కాంబినేషను వంకాయలు ఫ్రై చేస్తాను. వంకాయ ఉల్లికారం ఫ్రై అనమాట. ఓకే అండి, ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. మూత చూసారా కుక్కర్కి ఎంత బాగా ఇచ్చారో. మనం ఇలా వంట అయిపోయిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుం కదండి, చక్కగా ఈ లిడ్ ఇచ్చారనమాట. ఇలాగ పెట్టుకుంటే మనకి చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా అందంగా ఉంది. ఇదిగోండి, వంకాయలు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే ముచ్చిగా అంతా కట్ చేయకూడదండి, కొంచెం అంతా జస్ట్ ఇలాగా పైన కట్ చేసేయాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన తర్వాత మనం ఇదంతా ఏమీ తీయకూడదు అనమాట. గుత్తి వంకాయలా కట్ చేసుకోవాలండి. ఇది జాగ్రత్తగా చూసుకోవాలి, పుచ్చులు అవి ఏమన్నా ఉన్నాయేమో అనేది. ఇదిగోండి, అస్సలు పుచ్చులు లేవండి, చాలా బ్రహ్మాండంగా ఉన్నదన్నమాట కాయ. అలాగే ఇంకోటి కూడా కట్ చేసి చూద్దాము. తాజాగా భలే ఉన్నాయండి వంకాయలు. ఇదిగోండి, సాధారణంగా ఈ సైజు వంకాయలు పుచ్చులు ఉండవు అనమాట. ఇదిగోండి, కొంచెం లోపలికంటూ కట్ చేసి జాగ్రత్తగా చూసుకోవాలి, మధ్య మధ్యలో ఉంటాయి అన్నమాట. ఓకేనండి, ఇప్పుడు రెండు కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదిగోండి కళాయి పెట్టానండి. కళాయి వేడైపోయింది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే పెద్ద పెద్ద వంకాయలు కాబట్టి కొంచెం వేగాలి కదా. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేయాలండి.
ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు వేగాలంటే, వేగిన తర్వాత మళ్ళీ మనం కొద్దిసేపు పక్క పక్కకి తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అన్ని వైపులు వేగాలి కదండి, అందు గురించి మధ్య మధ్యలో మూత తీసి తిప్పుతూ ఉండాలి. ఈ లోపల మనం ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఈ వంకాయల ఫ్రైకి 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని పెద్ద పెద్దగా కట్ చేయాలి. ఇదిగోండి, అంతేనండి. ఒక ఉల్లిపాయని 8 ముక్కలు అనమాట. ఇదిగోండి, ఒక ఉల్లిపాయని 8 ముక్కలు చేయాలన్నమాట. అంత పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన తర్వాత ఇలా చిదిమేసుకోవాలండి. చిదిమేస్తే విడిపోతాయి అన్నమాట ఈ ఉల్లిపాయ ముక్కలు. ఇదిగోండి, ఇలాగ పొరల కింద వచ్చేస్తాయి అన్నమాట. ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా విడదీసేయాలండి ఉల్లిపాయల్ని. ఈ పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, మధ్య మధ్యలో నేను అటు ఇటు తిప్పుతున్నాను అనమాట. ఒక్క గరిటతో అవ్వదండి, రెండేసి గరిటెలు పట్టుకుని ఇలా తిప్పాలి. అంటే కొంచెం మెత్తబడేంత వరకును. అన్ని వైపులు వేగాలి కదా, అన్ని వైపులు ఉడకాలి వంకాయ. పెద్ద పెద్ద వంకాయలు కదండి, కొంచెం టైం పడుతుంది. అందుకని మనం హై ఫ్లేమ్ పెట్టేస్తే పైన మాడిపోతుంది, లోపల ఉడకవు అనమాట. అందు గురించి మీడియం ఫ్లేమ్ మీద వేగిస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నానండి. ఇది ఫస్ట్ రోట్లో వేసి దంపాలి. ఇలా దంపిన తర్వాత ఇదిగోండి, ఇవన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇదంతా కొంచెం కచ్చపచ్చగా దంచాలండి. ఇలా దంచేసుకున్న తర్వాత ఇదిగోండి, 3 స్పూన్లు కారం వేస్తున్నాను. ఫుల్ స్పూన్ తోటి 1 స్పూను సాల్ట్ వేస్తున్నానండి. ఈ విధంగా దంపుకోవాలి.
సరే, చక్కగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇదిగోండి, ఎంత మెత్తగా ఉడికిపోయినాయో చూడండి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఈ వంకాయల్ని కొంచెం ఇలా పక్కకు పెట్టేసి, ఇదిగోండి ఇలా పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారం వేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఉల్లిపాయల్లో ఈ కారం అంతా కలిపేసామనుకోండి, చక్కగా వేగిపోతుంది. అప్పుడు మనం వంకాయలు కలపాలి. ఓకేనండి, ముందే వంకాయలు కలిపేసామనుకో వంకాయలు నుజ్జు నుజ్జు అయిపోతాయి అన్నమాట. వంకాయలు వంకాయల్లా ఉండవండి. ఇదిగోండి, ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేయాలి. చిన్న సెగ మీద వేగాలన్నమాట. స్లోగా సిమ్లో మీద వేగించాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాత్రం ఆ కారం అంతా మాడిపోతుంది. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయింది. ఉల్లిపాయ ముక్కలు కారము చక్కగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఈ కారం అంతా ఈ వంకాయల మీద వేసుకుంటూ రెండు రెండు గరిటెలు తీసుకుని కొంచెం జాగ్రత్తగా కలపాలి. వంకాయలు చాలా స్మూత్గా ఉంటాయి కదండి ఇలా నూనెలో వేసేసరికి, అందుకని తొందరగా మెత్తబడతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేద్దామండి వంకాయల మీద. ఎందుకంటే చప్పగా లేకుండా ఉంటాయి అన్నమాట. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. కలుపుదాము.
ఇప్పుడు చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక క్షణం అంటే ఒక హాఫ్ మినిట్ అలా ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగుందో, వంకాయ వంకాయలాగే ఉంది. అంటే కొంచెం అది మరిగింది కానీ బాగా ఉడికిపోయి అయితే మొత్తం మీద అయితే వంకాయ వంకాయలాగే ఉంచానండి. భలే బ్రహ్మాండంగా ఉంది, ఎంత బాగుంటుందో అనమాట ఇలాగా చేసి తింటేనే. పిల్లలు అయితే భలే తింటారండి. ఇదిగోండి, ఇంతే అనమాట వంకాయ ఉల్లికారం ఫ్రై రెడీ అయిపోయిందండి. పప్పు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు మనం రెండు కలిపి చక్కగా టేస్ట్ చూసేద్దాము. ఇదిగోండి, నోరూరించే పుల్ల పుల్లగా చక్కగా ఎంతో రుచిగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయింది. ఇదిగోండి, చేసే విధానం చూసారు కదండి. అలాగే ఇదిగోండి, పెద్ద పెద్ద వంకాయలతోటి ఉల్లికారం ఫ్రై చేశాను అనమాట. ఇది కూడా మీకు చేసే విధానం చూపించాను, పూర్తిగా చూసే ఉండి ఉంటారు. ఇప్పుడు మా వారికి వడ్డిస్తానండి, ఆయన తిని మీకు రివ్యూ ఇస్తారు. మీరు తింటమే మన వాళ్ళకి అందరికీ నచ్చుతుందంట.
అలాగా.
ఇదిగోండి వంకాయ నౌజ్లాగా అయిపోయింది వంకాయ, చూసారా?
వంకాయ తింటేనే అన్నది నక్క లేకుండా ఉన్నది ఇది. అంత వంకాయ ఉంది ఇది.
గోంగూర పప్పు.
గోంగూర పప్పు మంచిగా ఉంటుంది, చక్కగా ఉంటుంది గోంగూర పప్పు. అబ్బా,
ఇప్పుడు తిని చూసి చెప్పండి గోంగూర పప్పు ఎలా ఉందో, వంకాయ ఎలా ఉందో. వంకాయ వేడిగా ఉందా ఇంకా?
ఇంకా చాలా వేడిగా ఉంది.
అబ్బో చూసారా
అవును.
ఎంత బాగుందో.
వేడి వేడిది నోట్లో పెట్టుకుంటే కష్టం కదా.
కష్టం, చల్లనివ్వండి. ఫస్ట్ గోంగూర పప్పు చూడండి టేస్ట్ ఎలా ఉందో.
గోంగూర పప్పు సూపర్గా ఉంటుంది, దాంట్లో తేడా లేదు.
పులుపు ఎక్కువైందా ఏంటని.
గోంగూర పప్పు కొంచెం పుల్ల పుల్లగానే ఉండాలి, లేకపోతే ఆ టేస్ట్ రాదు. లేకపోతే గోంగూర పప్పు ఇస్తున్నట్టు కాదు, తోటకూర పప్పు ఇస్తున్నట్టు ఉంటుంది.
అవును, పులుపు ఉండాలి గోంగూర అంటే. అసలు ఆ గోంగూర పులుపు వేరే టేస్ట్ కదా. అన్ని పులుపుల్లోకెల్లా గోంగూర పులుపు బాగుంటుంది. ఈ మధ్య బాగుందా?
బాగుంది,
ఏంటంటే వంకాయకి ఉప్పు కారం పట్టిందా? బాగా పట్టిందా?
పట్టింది. భలే నవ్వులా ఉడికిపోయింది.
అవును.
బా
కానీ వేడివేడిగా మాత్రం తినకూడదు, నాలుక మాత్రం తోలు ఊడిపోతుంది.
బాగుంది.
బాగుందా? రెండింటికి కాంబినేషన్ బాగుంది కదా, అది కొంచెం వెరైటీ కదా.
ఇది కారం కారంగా, ఇది పుల్ల పుల్లగా, చాలా బాగుంది.
పిల్లలైతే భలే తింటారండి. ఒక వంకాయతోటి అన్నమంతా తినేస్తారు పిల్లలైతేని.
పప్పు నుంచి
చూసారా పప్పు ఎంత బాగా ఉడికిపోయిందో. నేను ఇది ఏ విధంగా చేశాను అనుకుంటున్నారు? డైరెక్ట్గా పప్పులోనే వేసేసాను గోంగూర. వేసేసి అన్నీ వేసేసి కుక్కర్లో పెట్టేశాను.
కొంతమంది పప్పు అదే
సపరేట్గా
పప్పు సెపరేట్గాను గోంగూర సెపరేట్గా,
గోంగూర సపరేట్గా ఉడకబెట్టి పప్పుకి ఎంత కావాలో గోంగూర అంత కలుపుకుంటూ టేస్ట్ చేసుకుంటూ కలుపుకుంటారనమాట. నేను అలా కాదండి, మొత్తం డైరెక్ట్గా అన్నీ కలిపి పెట్టేశాను. చూసారా ఎంత బాగా ఉడికిందో. ఉడికిపోతుంది, ఏం డౌట్ ఏమీ లేదు.
కొంతమంది గోంగూర ఉడికించేసి ఆ నీళ్ళు పారపోసేస్తారు. అసలు ఇంకేముంటుంది ఇంక దాంట్లో.
ఇంకేముంటుంది అందులో? అందులో ఉన్న చక్కగా విటమిన్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. ఇలా వండుకుంటేనే ఆరోగ్యం అండి. బాగుంది కదా.
బాగుంది. ఇది వంకాయ అంతా తినలేనేమో నేను,
సగం నేను తింటానండి.
ఇంకా వేడి తగ్గలేదు ఇది.
జాగ్రత్త అండి, ఇక్కడ నాలుక ఊడిపోతుంది. కలుపుకుని తినండి.
అందుకని ఇప్పుడు సగం సగం తీసుకుంటున్నాను.
ఏదైనా కొంచెం మార్పులు అవి చేసుకుంటుంటే ఏదైనా బాగుంటుందండి.
దీంట్లో అయితే చాలా బాగుంది కాంబినేషన్.
బాగుందా?
బాగుంది. ఇది కారం కారంగా, ఇది పుల్ల పుల్లగా, చాలా బాగుంది.
ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ పెద్దగా ఏమీ లేవండి. వెల్లుల్లి, ఉల్లిపాయలు, కారము, ఉప్పు, అంతే. వంకాయలు ఐదే. అంటే వంకాయల్లో వేసి నాలుగే, ఆయిల్ తోటి ఐదు అనమాట. వంకాయలు తీసుకురమ్మంటే, ఈ పెద్ద వంకాయలు తీసుకురమ్మంటే ఈయన ఎందుకు ఎందుకు పచ్చడి చేస్తావా అని అడిగారండి. పచ్చడి కాదు, ఒక వెరైటీ ఉంది, ఒక వెరైటీ చేస్తాను తీసుకురండి అని చెప్తే తీసుకొచ్చారనమాట. రెండు వంకాయలను, రెండు వంకాయలు కలిపి 3/4 కేజీ ఉన్నాయన్నమాట.
బాగున్నాయి.
బాగా నచ్చింది మా వారికి. మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా డిఫరెంట్గా ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కంటే ఇలా చేసుకుంటే కొంచెం నోటికి ఉప్పు ఉప్పుగా, కారం కారంగా, పుల్ల పుల్లగా నోటికి వెళ్తుంది అనమాట. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.